హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూస్తున్నది ఉడుగ చెట్టు అండి. ఈ ఉడుగ చెట్టు అనేక ప్రాంతాలలో, ముఖ్యంగా గ్రామసీమల్లో ఈ ఉడుగ చెట్టును మీరు చూసే ఉంటారండి. ఇందులో తెల్ల ఉడుగ, ఎర్ర ఉడుగ, నల్ల ఉడుగ అనే వివిధ రకాలుగా పెరుగుతుంటాయండి. ఇందులో నల్ల ఉడుగ చెట్టు దొరకడం అనేది ఈ రోజుల్లో అసాధ్యంగా ఉంది. ఏ రకపు ఉడుగ చెట్టు అయినా అనేక అద్భుత ఔషధ గుణాలను సంతరించుకొని ఉందండి. అనేక సుదీర్ఘకాల వికృత రోగాలను భస్మీపట్లం చేసే ఈ చెట్టు యొక్క ఔన్నత్యాన్ని మానవజాతి తెలుసుకోలేకపోవడం నిజంగా దురదృష్టకరమే. ఈ చెట్టు యొక్క ఔషధ గుణాలు, ఈ చెట్టు యొక్క విలువలను గురించి ఈ వీడియోలో మనము పూర్తిగా తెలుసుకుందామండి. ఈ ఊడుగ చెట్టును సంస్కృతంలో అంకోలా అని, హిందీలో తేరా, డేరా అని, తెలుగులో ఊడుగ చెట్టు అని పిలుస్తారండి. ఊడుగ చెట్టు వేరు చెక్క మిక్కిలి చేదుగా, వెగటుగా, కారంగా ఉండి వేడి చేస్తుందండి. రక్త విరేచనాలు, క్రిమిరోగం, కుష్టు, వ్రణాలు, సుఖరోగాలు, చర్మరోగాలు, విడువని జ్వరాలు, ఉబ్బస రోగాలు, పాము విషం, పిచ్చి కుక్క కాటు విషం, ఎలుక కాటు విషం మొదలైన అనేక సమస్యలను అద్భుతంగా నివారిస్తుందండి ఈ ఊడుగ చెట్టు. మొండి చర్మ రోగాలను నివారించడంలో ఈ చెట్టుకు పెట్టింది పేరు. అయితే తెలియకుండానే అజాగ్రత్తగా వాడకూడదండి. ఇది అతి బలమైన చెట్టు కాబట్టి రోగి బలాన్ని బట్టి చాలా కొద్ది మోతాదులో మాత్రమే ఇస్తూ వాడుకోవాలి. పూర్వకాలం నుంచి చాలామంది స్త్రీ పురుషులు పెట్టుడు మందు విష ప్రభావానికి గురవుతూ వస్తూనే ఉన్నారండి. ఈ ఊడుగ చెట్టు కంటిలో పెట్టుకునే కాటుకలో పెట్టిన పెట్టుడు మందు విష ప్రభావానికి విరుగుడుగా సూపర్గా పనిచేస్తుందండి. కాటుకలో పెట్టిన పెట్టుడు మందు విష ప్రభావాన్ని తొలగించడానికి ఊడుగ చెట్టు దగ్గరకు వెళ్ళి ఊడుగ పూలను తీసుకొని ఆ ఊడుగ పూలను ఒక బట్టలో వేసి మూసిన కళ్ళపై పెట్టి కొద్దిసేపు ఉంచి తీసివేస్తే ఆ పెట్టుడు మందు విష ప్రభావము తొందరగా విరిగిపోతుందండి. అలాగే ఎలుకకాటు విషానికి విరుగుడుగా ఈ ఊడుగ చెట్టు సూపర్గా పనిచేస్తుందండి. దానికోసము ఊడుగ చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ ఊడుగ వేరును తీసుకొని వచ్చి గొర్రె మూత్రంలో మెత్తగా నూరి రసం పిండాలి. ముద్దను కాటుపైన వేసి కట్టుకడుతూ రసాన్ని 4-5 చుక్కల మోతాదుగా మాత్రమే ఒక చెంచా ఆవు నెయ్యితో కలిపి సేవిస్తూ ఉంటే ఎలుక విషం విరిగిపోతుందండి. కుక్కకాటు విషానికి విరుగుడుగా ఈ ఊడుగ చెట్టు చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరైనా కుక్కకాటుకు గురైనప్పుడు ఈ ఊడుగ వేరును ఆవు పాలతో నూరి బట్టలో వడగట్టి 2-3 గ్రాముల మోతాదుగా రోగి శరీర బలాన్ని బట్టి సేవిస్తుంటే కుక్కకాటు విషము సునాయాసంగా విరిగిపోతుందండి. ఈ ఊడుగ చెట్టు సుఖరోగపు పుండ్లు మరియు మచ్చలను తగ్గించడంలో చాలా సూపర్గా పనిచేస్తుందండి. దానికోసము ఊడుగ వేరు పొడి, శుద్ధి చేసిన మైసాక్షి గుగ్గిలం పొడి సమానంగా కలిపి బఠానీ గింజలంత మాత్రలు చేసి ఆరబెట్టి నిల్వ చేసుకోవాలండి. రోజు 2 పూటల ఒక మాత్ర మంచినీటితో సేవిస్తూ ఉంటే సుఖరోగాల వల్ల కలిగిన పుండ్లు, మచ్చలు మాడిపోతాయి.
ఉబ్బసానికి ఈ ఊడుగ కొనలు చాలా బాగా పనిచేస్తాయండి. ఉడుగ చెట్టుకు ప్రదక్షిణ చేసి పూజ చేసి బాధను చెప్పుకొని ఆ చెట్టు నుండి లేత కొనలను అనగా చిగుళ్ళను కోసుకొని వచ్చి మెత్తగా నూరి శనగగింజలంతా గోళీలు కట్టి గాలికి ఆరబెట్టాలి. రోజు రెండు పూటల ఆహారానికి పావుగంట ముందు ఒక గోళీ మంచినీటితో సేవిస్తూ ఉంటే ఉబ్బసము, క్షయ, అన్ని రకాల దగ్గులు తొందరగా తగ్గిపోతాయండి. ఈ గోళీలు వేసుకుంటే ఎవరికి పడక వాంతి అవుతుందో వారు ఆవునెత్తితో కలిపి 20 రోజులు వాడుకోవచ్చు. పాముకాటు, తేలుకాటు, జెర్రి, మండ్రగప్ప లాంటి అనేక రకాల విషజీవుల కాట్ల విషాలకు విరుగుడుగా ఈ ఉడుగ చెట్టు చాలా ప్రభావవంతంగా పనిచేస్తుందండి. దీనికోసము తెల్ల ఊడుగ చెట్టుకు పూజ చేసి చిన్న వేరు ముక్కను తెచ్చి కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక చిన్న సీసాలో పోసి నిల్వ చేసుకోవాలి. పాములున్న ప్రాంతంలో తిరిగేవారు ఆ సీసాను జేబులో పెట్టుకోవచ్చు. ఏ విష జంతువైనా కాటు వేస్తే వెంటనే ఒక చిన్న ముక్క నోట్లో వేసుకొని బుగ్గన పెట్టి ఆ రసం నిదానంగా మింగుతూ ఉంటే ఎలాంటి విషపురుగు కాటు వేసినా సరే ఆ విషం వెంటనే హరించిపోతుందండి. ఇది ప్రథమ చికిత్సగా కూడా ఉపయోగపడుతుంది. ప్రాణాలనైతే కాపాడుకోవచ్చండి. పైల్స్ సమస్యతో బాధపడేవారు ఊడుగవేరు పై బెరడు 30 గ్రాములు తీసుకొని దోరగా వేయించిన మిరియాలు 10 గ్రాములు తీసుకొని ఈ రెండింటిని కలిపి కొంచెం నీటిలో మెత్తగా నూరి బఠానీ గింజలంతా గోళీలు చేసి ఆరబెట్టి నిల్వ చేసుకోవాలి. పూటకు ఒక మాత్ర చొప్పున రెండు పూటల మంచినీటితో సేవిస్తే 40 రోజుల్లో మొలల సమస్య తగ్గిపోతుందండి. తేలుకాటు విషాలకు విరుగుడుగా ఊడిగ కణికలు పనిచేస్తాయండి. ఈ ఊడిగ కణికలను ఏ విధంగా తయారు చేస్తారంటే ఊడిగ గింజలు, ముసిని చెట్టు గింజలు, పొంగించిన ఇంగువ, అశ్వగంధ దుంపలు, గచ్చకాయ లోపలి పప్పు, చిత్రమూలం వేరు పైబెరడు, తెల్ల జిల్లేడు వేరు పైబెరడు సమభాగాలుగా తీసుకొని జిల్లేడు పాలతో అన్ని కలిసిపోయేటట్లు మెత్తగా నూరి చిటికెన వేలంతా బారుగా కణికలు చేసి నీడలో బాగా గాలి తగిలే చోట ఆరబెట్టి బాగా ఎండిన తర్వాత నిల్వ చేసుకోవాలండి. ఎవరైనా తేలు కుట్టిన వారు రాగానే ఈ కణికలను నీటిలో అరగదీసి ఆ గంధాన్ని కుట్టిన చోట పూసి గుడ్డపొగ వేస్తే క్షణంలో తేలు విషం విరిగిపోతుందండి. ఈ యోగం ఉచితంగానే చేయాలి కానీ ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకూడదండి. వాత నొప్పులను మరియు వాపులను తగ్గించడంలో ఈ ఊడుగ చెట్టు చాలా శక్తివంతంగా పనిచేస్తుందండి. దానికోసము ఊడుగాకులను ముద్దగా నూరి నొప్పులపైన వేసి బట్టతో కట్టు కడుతూ ఉంటే నొప్పులు మరియు వాపులు వెంటనే తగ్గిపోతాయండి. సమస్త చర్మ రోగాలను ఎదుర్కొనడంలో ఈ ఊడుగ చెట్టు చాలా శక్తివంతంగా పనిచేస్తుందండి. తెల్ల ఊడుగ చెట్టుకు పూజ చేసి దాని వేర్ల పైబెరడును తెచ్చుకోవాలి. దాన్ని కడిగి నీడలో ఆరబెట్టి దంచి పొడి చేసుకోవాలి. అలాగే జాజికాయ పొడి, చాపత్రి పొడి, లవంగాల పొడి ఈ నాలుగింటిని సమాన భాగాలుగా కలిపి పలుచని నూలు బట్టలో వస్త్రగాలితం చేసి నిల్వ ఉంచుకోవాలండి. పూటకు 1 గ్రామ్ మోతాదుగా 1 చెంచా తేనెతో కలిపి వ్యాధి తీవ్రతను బట్టి 2 లేదా 3 పూటల ఆహారానికి అరగంట ముందు సేవించాలి. అలవాటైన తర్వాత క్రమంగా కొద్ది కొద్దిగా పెంచుతూ 1 గ్రాము నుండి 2 లేదా 2.5 గ్రాముల చూర్ణం వరకు పెంచుకుంటూ వాడుతూ ఉంటే అన్ని రకాల చర్మ రోగాలు క్రమంగా అదృశ్యమైపోయి చర్మ సౌందర్యం కూడా ప్రకాశవంతంగా వెలిగిపోతుందండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.